చేస్తారు? అరే స్టెఫీ కాల్ కట్ చేస్తుందిరా. స్టెఫీ కాల్ కట్ చేస్తుందంటే ఏదో డేంజరేరా.
ఏ నువ్వు ఈ డైరెక్టర్ కథలు, ఈ సినిమా తీయడం ఇదంతా నిజమేనా, లేకపోతే నిజంగానే ఒక అమ్మాయితో హనీమూన్ కి పోయి ఇదంతా కవరప్ చేస్తున్నావా? ఎత్తు.
హలో అమ్మా.
ఒరే ఎక్కడున్నావురా?
ఇక్కడమ్మా.
తొందరగా రా ఇంటికి, స్టెఫీ వచ్చింది. వాళ్ళ నాన్న మావయ్య కూడా వచ్చారు.
ఎందుకమ్మా?
ఏమోరా నాకేం తెలుసు, నువ్వే డైరెక్ట్ గా వచ్చి తెలుసుకో.
స్టెఫీ వాళ్ళ ఇంట్లో వచ్చినారంటారా ఇంటికి? వీడియో గురించి తెలిసిపోయిందంటావా?
నాశనం, సర్వనాశనం. ఏ లైట్ తీసుకోరా, ఫోన్ వీడియోనే కదా.
ఫోన్ పాన్ కదరా, ఫోన్ వీడియో అనరా ప్లీజ్.
నువ్వు వెళ్ళు, నేను ఇంటికి వెళ్తా, బట్టలు ఉతుక్కోవాలి.
రే రారా ప్లీజ్, భయం అవుతుంది.
భయం భయం ఎందుకేదరా నీకు? ఇప్పుడు నేను లోపలికి వస్తే నీతో పాటు నన్ను కూడా బట్టలు ఉతికినట్టు ఉతికారేస్తారు మీ ఫ్యామిలీ.
చిచి, మా ఫ్యామిలీ ఎట్లా చేయరా, it's a very good family.
Steffi ఉందిరా లోపల, కంటి చూపుతో చంపేస్తుంది.
స్టెఫీ అట్లా అనదురా, నన్ను చూసినప్పుడు దాని కళ్ళు ప్రేమతో నిండిపోతుంది. తెలిసిపోయిందట వారా?
యాక్చువల్లీ నాకు ఇంట్లో కొంచెం పని ఉంది, నేను 1 వీక్ తర్వాత వస్తాను.
కూర్చోరా.
బాబు తప్పు.
డాడీ.
సరేమ్మా, నేనేం మాట్లాడను.
రిసెప్షన్ లో నాన్ వెజ్ కూడా పెడతామని చెప్పి ఇప్పుడు మాత్రం వెజిటేరియనే పెడతా ఉంటున్నారు. మటన్ బిర్యానీ, చికెన్ 65 లేకపోతే ఎలాగా?
నా బావమరిది యాక్చువల్గా ఇతని కొడుకు జాన్సన్కే.
మటన్ బిర్యానీ, చికెన్ 65 లేకపోతే ఎలా?
మా పెళ్ళే వెజ్జే ఉంటుందండి.
ఆయన నా బామ్మారిది.
మేం ప్యూర్ వెజ్, మా పెళ్ళిలో నాన్ వెజ్ ఉండదు.
వెజ్ సెపరేట్ గా, నాన్ వెజ్ సెపరేట్ గా పెట్టుకుందాం.
మరి నువ్వెక్కడ తింటావు? కన్ఫ్యూజనా? చిన్నప్పటి నుంచి అంతేనండి వీడు. టీచర్ కొడుకు బాగా చదువుతాడు అనుకుంటే అక్కడ షాకు. డాక్టర్ చదువుతానన్నాడు, కానీ ఇప్పుడేమో ఇలా టీవీలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ కనపడుతున్నాడు.
డాక్టర్ అవ్వకపోతే ఏంటంటే డాక్టర్స్నే కదా ప్రేమించింది.
ఫస్ట్ నిన్ను అనాలరా, వీడు స్కూల్ టైం నుంచి బాగుపడకపోవడానికి కారణం నువ్వు. నువ్వు అన్నిట్లో ఫెయిల్, వాడు ఫెయిల్. నువ్వు లవ్ చేశావు, వాడు లవ్ చేశాడు. పైగా ఇద్దరు ఒకేలాగా క్రిస్టియన్ అమ్మాయిల్ని. రేయ్, దయచేసి పెళ్లి చేసుకుని ఏ ప్రాబ్లం లేకుండా ఎక్కడికైనా పోండిరా. మళ్ళీ మాత్రం షాక్ ఇవ్వకండి. ఈసారి హార్ట్ అటాక్ వస్తే.
చచ్చా, అట్లంతే ఏం కాదు డాడీ.
అట్లంతా ఏం కాదు డాడీ.
సరే అయితే ఇది నేను రెండు ఫ్యామిలీలు ఉన్నప్పుడు అడిగేస్తా. రేపు నీకు పుట్టబోయే పిల్లల పేరు ఎవరి పేరు పెడతావు? మన పేరా లేక వాళ్ళ పేరా?
రేపే పిల్లలు ఎట్లా పుడతారు అంకుల్?
రేపంటే రేపు కాదురా, ఫ్యూచర్లో.
ఓ
Excuse me.
Excuse me. Steffi వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలీదు, సారీ.
ఏమైనా దాస్తున్నావా నా దగ్గర?
చచ్చా, అది మొన్న ఏదో స్ట్రెస్లో టెన్షన్లో ఒక సిగరెట్ అంతే, సారీ.
ఏమైనా దాస్తున్నావా? రీసెంట్గా తాగావా?
Chop Steffi, liquor drinking is injurious to health అని అంత పెద్ద పెద్దగా ప్రతి చోట రాసిన తర్వాత కూడా ఎవడైనా తాగుతాడా స్టెఫీ? అది నువ్వు డాక్టర్, అది కూడా ఆరోగ్యానికి హానికరం మద్యపానం.
అదెలా? ఇది మళ్ళీ వాడేనా?
I'm a warrior.
నేను కాదు అది, నేను అనుకుంటున్నా చీ సిల్లీగా, నేను కాదు అది.
అబద్ధం అబద్ధం అబద్ధం, ఏం చెప్పినా అబద్ధం.
సారీ స్టెఫీ, అదేదో మిస్టేక్ అయిపోయింది. ఎందుకంటే నా ఫ్రెండ్ యాక్సిడెంట్ కదా, అదేదో స్ట్రెస్ లో కొంచెం లైట్ గా ఇంకోసారి అస్సలు తాగను. Promise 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 promise.
Smoke చేయను, తాగను అని చెప్పావు. ఆ తర్వాత ఒకేషనల్లీ అని చెప్పావు. మన లవ్ స్టోరీ స్టార్ట్ అయ్యాక అస్సలు ముట్టలేదని చెప్పావు. ఇంకా ఎన్నెన్ని కథలు. గంజాయి కొడతారా? అమ్మాయిలు కూడానా?
గంజా? స్టెఫిక్ ఏం మాట్లాడుతున్నావు? గంజా ఏంది?
అంటే అమ్మాయిలు.
స్టెఫిక్ ప్లీజ్,
ఏదో దాస్తున్నావు నువ్వు, ఇప్పుడే చెప్పేసే. I'm not able to trust you and this is killing me. Please
God promise,
time తీసుకో, ఏమున్నా కానీ నిజం చెప్పేసి.
గాడ్ ప్రామిస్ ఏం లేదు. స్టెఫ్
లోపల స్టెఫీ ఏం మాట్లాడొద్దు అనడంతో నేనేం మాట్లాడలేదు. నా ప్రాబ్లం నువ్వు సిగరెట్ తాగుతావా మందు తాగుతావా అని కాదమ్మా, స్టెఫీతో అబద్ధం చెప్పడం. నువ్వు ఇప్పుడే ఇన్ని అబద్ధాలు చెప్తుంటే రేపు నువ్వు నిజం చెప్తే నమ్మేదెవరు? Take care.
I'll take care uncle.
Uncle, I will also take care uncle. And uncle, your mutton biryani, chicken 65 also I take care. Don't worry.
పదమ్మా.
Bye. ఏడుస్తున్నావారా?
Dust రా.
రా లోపల. రే నువ్వు టెన్షన్ పడకరా, అన్ని సర్దుకుంటాయి.
టెన్షన్ అదంతే కదా.
బయలుదేరేశారా? హాయ్ బ్రో, వస్తున్నా వస్తున్నా.
ఆగు రాకేష్, ఆగాగు. ఏ బ్రో,
ఎలా ఉంది బ్రో వీడియో? చూసారా? క్లారిటీగా ఉందా?
కొట్టు చంపు అయినా చచ్చే లాస్ట్ మినిట్ వరకు ట్రై చేస్తూనే ఉంటాను.
రేయ్
వాటరా నువ్వు
ప్రేమ కోసం చావుమన్నా చేస్తాను.
సావురా అయితే.
I'm a warrior bro. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీపై ఆమెకి ద్వేషం మొదలైతే నా ప్రేమ ఆమెకు అర్థమవుతుంది. ఇంకా ఒక్క ఇష్యూ ఏమైనా దొరకాలి, నువ్వు ఫినిష్ అంతే.
రే ఎవడ్రా వాడు? ఏం చేస్తున్నారా?
జాన్సన్ కట్టిపడేసినాం,
జాన్సన్ ఎవర్రా?
లోపల కట్టిపడేసినాం కదరా, వాడేరా జాన్సన్.
అదే తెలుసు, జాన్సన్ ఎవరు?
రాక్స్ లైఫ్ లో విలన్ రా వాడు.
ఏమైంది
వీడియో చేసిండు కదా మత్తు వదాలు రా అని, అది వాడికి దొరికితే పెళ్ళ అయిపోతుంది.
అంటే అది నువ్వేనరా?
అంటే నేను కాదు, నాలానే నువ్వు వచ్చి.
కరెక్ట్గా చెప్పా.
అరే ఇప్పుడు అవసరమారా? వాడిని కట్టేసావు కదా. అరే వాడిని ఒక్కరోజు ఉంచుకోరా ప్లీజ్, ఎందుకంటే వాడు బయటకు వచ్చిందంటే ఆ వీడియో ఎక్కడ పెట్టేస్తే నా పెళ్ళి అయిపోతారా ప్లీజ్.
చల్దబాయ్ నేను చూసుకోను.
ఏ ప్లీజ్ రా, స్టెఫిక్ తెలిసిందంటే నేను అవుట్ రా, పెళ్ళి అయిపోతుంది బే.
రే వీడు ఆల్రెడీ సగం చచ్చిపోయిండు, ప్లీజ్ కోఆపరేట్.
సర్లే ఉంచుకుంటా.
సారీ రా, ఒక్క 2 రోజులు ఓపిక పట్టు, ఆ తర్వాత కట్లిప్పేస్తాం. సాయిబాబా.
నాకేం అర్థం కావటం. రే వాడిని త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. నా రూమ్లో ఇలాంటి కుదరు, తర్వాత నాకు ఎటువంటి ప్రాబ్లం రాకూడదు.
అరే నీకు ఎటువంటి ప్రాబ్లం రాదురా, ప్రామిస్.
అరే ఇలాంటి వీడియోలు చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి రా.
కేర్ఫుల్. ఏమైనా తాగి బండి నడిపినారా? యాక్టింగ్ రాది,
నేను నమ్మను,
యాక్టింగ్ రాది.
అస్సలు నమ్మను.
ఫస్ట్ నేను కూడా నమ్మలేదు, but it is all about trust bro. Anyway జరిగింది ఏదో జరిగిపోయింది,
ఏంట్రా జరిగింది జరిగింది జరిగిందని డీసెంట్ గా మాట్లాడు.
జరిగింది ఏదో జరిగిపోయింది. నెక్స్ట్ ఏంటన్నది ఆలోచిద్దాం.
నేను కూడా ఆలోచిస్తాను.
పాప కూడా ఫోన్ ఎత్తలేట్రా.
బాధ పోదాం.
ఎక్కడికి?
Police station.
పోలీసులు సైబర్ రక్షక్ ప్రోగ్రామ్ ని ప్రారంభించారు. ఎన్నో ఫౌండేషన్స్ తో కలిసి చేస్తున్న ఈ కార్యక్రమంలో ప్రజలకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించనున్నారు. ప్రజల భద్రత కోసం ప్రారంభించిన ఈ కార్యక్రమం మంచి ఫలితాలు ఇచ్చేలా అందరూ పనిచేయాలని డీజీపీ సూచించారు. ప్రజలు ఎటువంటి అభద్రతా భావానికి లోను కాకుండా ఫిర్యాదులు ఇవ్వవచ్చు.
రే దిగు, కంప్లైంట్ ఇద్దాం.
కంప్లైంట్ అవసరమారా? ఎందుకంటే మళ్ళీ అఫీషియల్ గా రాస్తారు కదా.
పోలీసు వాళ్ళు మన ఫ్రెండ్స్ లాగరా, నేను రాస్తా ఆఫీషియల్ కంప్లైంట్. ఓకే దిగు
పర్సనల్ వీడియో అని చెప్దామా, లేకుంటే అది సినిమా క్లిప్ నుంచి ఏమైనా లీక్ అయిందని చెప్దాం, ఏమంటావు?
దిగు.
ఫ్యూచర్ లో సెలబ్రిటీ అయిపోయినా అంటే మళ్ళీ అది వాడినారనుకోరా ఇన్వెస్టిగేషన్ కింద.
సాయిబాబా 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 సాయిబాబా, నెక్స్ట్ జన్మలో ఇటు కనిపిస్తే ఫ్రెండ్షిప్ చేయాలని అనిపించద్దు, చంపేయాలని అనిపించాలి. దిగురా ప్లీజ్ దిగు.
ఎవర్రా మీరు? ఏం కావాలి?
ప్రాబ్లం బతుకున్నాడు రా.
ఎలా ఉన్నారా?